Praise Lord. డబ్బుకున్న విలువ మనిషికి లేదు. ఇది బయట సమాజంలో చూస్తాం, కానీ సమాజంలో కాదు, ఇది క్రైస్తవంలో కూడా ఒక పెద్ద రోగంగా ముదిరి విస్తరిస్తుంది. ఏంటంటే చాలా సంఘాల్లో నేను చూశాను, నేను గమనిస్తున్నాను, డబ్బున్న విశ్వాసిని సేవకుడు ఒక విధంగా చూస్తారు, డబ్బు లేని పేద విశ్వాసిని ఒక విధంగా చూస్తారు. అసలు క్రిస్టియానిటీ అంటే ఏంటి? ఒక గ్రూపు సమూహాన్ని పోగు చేసి వాళ్ళందరినీ పరలోక రాజ్యాన్ని తీసుకెళ్లే విధంగా ఉండాలి. అందరినీ ఐక్యపరిచి పేద ధనిక కులం మతం భేదం లేకుండా అందరినీ పోగు చేసి ఐక్యపరిచి అందరినీ పరలోక రాజ్యంలో తీసుకెళ్లే విధంగా ఉండాలి. కానీ ఇప్పుడైతే చాలా సంఘాల్లో అలా లేదు. ఏముందంటే డబ్బున్న విశ్వాసికి ఒక విధంగా చూస్తున్నారు, డబ్బు లేని పేద విశ్వాసానికి ఒక విధంగా చూస్తున్నారు. ఈ సేవకులు అలాగుంటే విశ్వాసులు ఎలా ఉంటారు? నేనే గొప్ప పాస్టర్ని, నేనే గొప్పవాడిని, నేను చెప్పినట్టు అందరూ వినాలి, వీళ్ళేంటి నాకు ఎదురు చెప్పేది అని విశ్వాసుల మీద సణుక్కుంటారు. ఇతను బాగా ఎక్కువ కానుక ఇచ్చాడు, ఇతనికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇతను కానుక ఇవ్వట్లేదు, ఇతను శపించబడినవాడు, ఇతను దేవుని రాజ్యానికి సంబంధి కాదని తిరస్కరిస్తారు. అతనికి పేదరికాన్ని బట్టి అతనికి ఉన్నలో ఇస్తాడు. దేవుడు కానుక కాదు చూడాల్సింది, అతని హృదయం చూస్తున్నాడు. నువ్వు ఇచ్చే కానుక దేవుడికి అవసరం లేదు. కానీ పాస్టర్లు మాత్రం ఆ కానుక, ఇతను ఎక్కువ కానుక ఇస్తున్నాడు కాబట్టి ఇతను నిజమైన విశ్వాసి, ఇతను ఇవ్వట్లేదు కాబట్టి ఇతను విశ్వాసి కాదు, ఇతను పిశాచి అని వారిని పిశాచిగా మారుస్తున్నారు. ఇది చాలా ఘోరమైన పరిస్థితి సంఘాల్లో ఉన్నాయి. నేను ఈ విషయం చెప్పే అంతటి వాడిని కాదు, కానీ చాలా సంఘాలు ఇలా జరుగుతున్నాయి, ఇలా నడుస్తున్నాయి. కాబట్టి వీడియో చూస్తున్న మీరు కూడా, మీరు ఎలాంటి సంఘాల్లో ఉన్నారో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రభు కృప అందరికీ తోడై ఉండి ముందుకు నడిపించింది కాక. ఆమేన్.